దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, చివరగా అన్న ఒక మాట అన్నారు. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి, చేరిన సేవకులకు వందనాలు. అన్న ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, మా అమ్మ కూడా, అంటే ఏపురాలు బట్టి బావగారు అమ్మ కొరకు, మా అమ్మ కూడా చాలా మంచిది అని మంచి విట్నెస్ ఇచ్చారన్నమాట. అంటే ఈ రోజుల్లో ఏపరాల కొరకు ఏపరాలు ఇచ్చిందంటే ఇది చాలా ఒక ఆలోచించవలసిన పని. దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రియులారా, చక్కటి మాట ఏంటంటే దేవుడు అంటున్నాడు, నీతిమంతుల్ని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అంటున్నాడు. నీతిమంతులు లేరు, ఒక్కడును లేడు అంటున్నాడు. అయితే ఎలాగా నీతిమంతులుగా తీర్చబడాలి? దైవవాక్యంలో ఒక మాట ఉందో చూద్దాము. రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో అంటున్నాడు. చూద్దాం ఎవరు నీతిమంతులు అనేది చూద్దాం, ఒకసారి చూడండి.
అరే కూర్చో నువ్వు.
కాబట్టి నమ్మువారు
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం అన్నమాట.
ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా తీర్చబడుతున్నారు.
దేవుని మహిమ కలుగును గాక. పిల్లలు, ఇదేమి ఖరీదు కాదు. మనం ఎప్పుడు పుడతామో మనకు తెలియదు, ఎక్కడ పుడతామో తెలియదు, ఎప్పుడు పుడతాము, ఎక్కడ పుడతాము, ఎలా పుడతాము, ఏ ప్రదేశంలో పుడతాము, ఎంతకాలం జీవిస్తామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. అది వెళ్ళేది మాత్రము ఒక ఆత్మీయమైన ప్రదేశం ఉన్నదని మనం గమనించుకొని ఉచితమైన కృప ఇక్కడ అంటున్నాడు. ఈ మోచనం ద్వారా క్రీస్తు యేసున యేసునందలి ఈ మోచనం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. ప్రియులారా, అది ఉచితము. ఎవరికైనా రక్షణ లేకపోతే ఇప్పుడే ఈ అత్తమ్మ గారు ఒక సువార్తను ప్రకటించమని చివరిగా వారు వెళ్ళిపోయారు. రెండవది మనం చూసుకున్నట్లయితే రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనములో నీతిమంతులుగా ఆయన ఉగ్రత నుండి మనం విమోచించబడతామంటే చూద్దాం ఈ మాట చూడు.
కాబట్టి ఆయన
కాబట్టి ఆయన రక్తం వలన ఆ తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి తప్పించబడతామంటండి.
ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడతాము.
ఇక్కడ మంచి మాట. ఎవరైతే ఆయన రక్తము ద్వారా కడగబడతారో, ఆయన ఒప్పుకుంటారో, ఆయన రక్షణలో జీవిస్తారో, ఆ కడగబడిన ద్వారా మనం ఏంటంటే నీతిమంతులుగా తీర్చబడతాం. ఒకటి విమోచన, రెండోది ఆయన రక్తము ద్వారా కడగబడిన తర్వాత నీతిమంతులుగా తీర్చబడతామని దైవవాక్యము స్పష్టంగా తెలియచేయబడుతుంది. మూడోది మూడోది ఆత్మ ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నామని మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో చక్కటి మాట తెలియచేయబడుతుంది.
మీలో కొందరు అట్టివారై ఉండిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మీలో కొందరు ఆ ఆ ఆ ఆ ఆ దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మొదటిది విమోచన ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము. రెండవది రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము. ఈ రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత ఆయన పరిశుద్ధాత్మ పొందితే నీతిమంతులుగా తీర్చబడతామంటండి. నాలుగోది మనం చూసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చక్కటి మాట కూడా రాయబడి ఉన్నది. చూడండి,
ఎంతండి? రెండు.
ఇరవై ఐదు అండి, యాకోబు రాసిన పత్రిక.
అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమును వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడింది కదా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మొదటి విమోచన, రెండోది రక్తము ద్వారా, మూడోది ఆత్మ ద్వారా, నాలుగోది క్రియలు. వేశ్య కూడా దేవుని యొక్క బిడ్డలను ఆదరించి వేరొక మార్గాన్ని పంపించింది కాబట్టి ఆ బిడ్డ కూడా పవిత్రమైన గ్రంథములో వేశ్య అయినప్పటికీ కూడా రాయబడి ఉన్నది. చివరగా హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై రెండవ వచనములో చక్కటి మాట రాయబడి ఉంది.
మనస్సాక్షికి కల్మషం
మనసాక్షికి కల్మాషము లేకుండా, చూడండి ఒకసారి, మనసాక్షికి అంట కల్మాషం ఉండకూడదంట. ఆయన ప్రోక్షింపబడిన రక్తములో కడగబడి ఆ ఉతక స్నానం చేయాలంటండి. ప్రతి దినము కూడా వాక్యంలో ఉతక స్నానం చేసిన వారే ఆయన సన్నిధికి వెళ్తూ అంటున్నాడు, సంపూర్ణ నిశ్చత కలిగి యథార్థమైన హృదయముతో.
సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము.
అదండి ఈ యథార్థత ఎవరో ఇవ్వాల్సిన లేదండి. వారు ఏపరాలే చెప్తాం, వారు ఏపరాలే. ఈ రోజుల్లో ఏపరాలు ఏపరాలకి సాక్ష్యాలు ఉండవండి. తోటికోళ్ళకి తోటికోళ్ళకి ఎంత ఒకే మందిరానికి వెళ్ళినా సాక్ష్యాలు ఉండవండి. అలాంటిది వేపరాలు ఆమె గొప్పది. విశ్వాసమనే ప్రార్థన ద్వారా మనం ఆయన సన్నిధానానికి చేరతాం తప్ప రెండోది ఏమీ కూడా కానే కాదనమాట. కాబట్టి ప్రియులారా, మరి ఈరోజు అత్తమ్మ గారు సువార్తను ప్రకటిస్తున్నారు. ఇంకా ఎవరైనా రక్షణ లేకపోతే ఈ సువార్తలో ప్రార్థన ద్వారా ఆయన సన్నిధానానికి చేరాలనుకున్నట్లయితే ఈ నాలుగు క్వాలిటీలు ఉండాలి. విమోచన ఉండాలి, రక్తం ద్వారా కడగబడాలి, ఆత్మ పొందాలి, నాలుగోది క్రియలు కనిపించాలి. అటు వారు తప్పకుండా you must you must be reach the kingdom of heaven అనమాట. అందుకనే ఒకటి అంటున్నాను, death is a not a punishment అంట. అసలు మరణము మనిషికి అది శిక్ష కాదు. Death is a not a punishment, but death is a promotion to the kingdom of heaven అంటున్నాడు. దేవుని స్తోత్రం చెబుతామంటే హల్లెలూయా. అంటే మరణం అంట ప్లేస్ ఒక పరలోకానికి వెళ్ళడానికి చేంజ్ అనమాట, జస్ట్ అడ్రాప్ చేంజ్ అనమాట. కాబట్టి మనం అందరం కూడా ఈ తల్లి మార్గంలో నడిచి ఆయన సన్నిధానంలో మనం అందరం ఒకనొక దినాన్ని ఆమె చూడడానికి గొప్ప ధన్యత మాకందరికీ, కుటుంబానికి, మనకి అందరికీ కూడా కలుగునుగాక. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you for all.
చక్కటి మాటలు, వాక్యము అందించి.